సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక అప్డేట్ అనమాట. సో ఈ విధంగా కేసులపై సీఎం స్పందించడంపై ఉద్యోగ సంఘాల హర్షం. వైకాపా హయాంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులపై పెట్టిన కేసులపై సంక్షేమ సమీక్ష జరుపుతామని శాసనసభలో సీఎం చంద్రబాబు ప్రకటించడంపై ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి. సిపిఎస్ రద్దు డిమాండ్ల సాధనకు ఉద్యోగ ఉపాధ్యాయ నిరసనలు, ఆందోళనలు చూస్తే గత ప్రభుత్వం కేసులు నమోదు చేసిందని, వాటి వల్ల మానసికంగా, ఆర్థికంగా ఎంతో ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందని వారైతే పేర్కొన్నారు. ఉద్యోగ ఉపాధ్యాయులు నోరు మూయించడానికి కుట్రపూరితంగా నమోదు చేసిన కేసులు ఉన్నాయని, అన్ని కేసులు కలిపి 14,000 వరకు ఉంటాయని సిపిఎస్ ఇక్కడ ఎంప్లాయీస్ అసోసియేషన్ వెల్లడించింది. ఏపీ ఉపాధ్యాయ సంఘము కూడా సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు అయితే తెలపడం జరిగిందనమాట. సో ఈ విధంగా కృతజ్ఞతలు అయితే తెలపడం అయితే జరిగింది మొత్తంగా ఉద్యోగ సంఘాలన్నీ కూడా చంద్రబాబు గారికి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా నేను మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను.